ఈరోజు మదీనా మహత్యాలు ఈ అంశంలో ఏడవ భాగాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. మదీనా నగరంలో ఎవరైతే నివాసం ఉంటారో, అంటే ఎక్కడే మదీనాలో ఉంటారో వారికి ఎలాంటి ఆఫర్ ఉంది అంటే, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒకవేళ వారు తెలుసుకోగలిగితే మదీనా వారి కొరకు ఉత్తమమైనది. వారు కనుక తెలుసుకుంటే మదీనా వారి కొరకు ఉత్తమమైనది అంటున్నారు. ఏ వ్యక్తి అయినా దీనిని పట్టించుకోకుండా దీని బయటకు వెళ్ళిపోతే అల్లాహ్ అతని స్థానంలో అతని కన్నా ఉత్తమమైన వ్యక్తిని తీసుకువస్తాడు. ఏ వ్యక్తి అయినా ఆర్థికంగా క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పటికీ దీనిని తన నివాసంగా చేసుకుంటాడో అలాంటి వ్యక్తికి ప్రళయం నాడు నేను సిఫారసు చేస్తాను లేదా అతని గురించి సాక్ష్యం ఇస్తాను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు. హదీస్ గ్రంథం వచ్చేసి ముస్లింలో. దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటంటే, మదీనాలోనే నివాసం ఉండేవాళ్ళు వాళ్ళకి ఎలాంటి యొక్క క్లిష్ట పరిస్థితులు వచ్చినా కూడా, కష్టాలు వచ్చినా కూడా, కడగండ్లు బాధలు వచ్చినప్పుడు కూడా ఆ మదీనా నగరంలోనే ఉండిపోతున్నారు. అలాంటి వారికి ఆఫర్ ఏంటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సిఫారసు చేస్తారు ఖయామత్ నాడు. ఖురాన్ సిఫారసు చేస్తుంది అంటే ఇది ఒక అంశం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద దరువు చదివి మనం దువా చేస్తుంటాము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సిఫారసు దొరుకుతుంది. అలాగే ఇది కూడా ఒక విధానం. మదీనాలో నివాసం ఉండిపోయే వారి కోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సాక్ష్యం ఇవ్వటం లేదా సిఫారసు చేయడం. అంటే మదీనా నగరంలో ఎవరైతే నివాసం ఉంటూ అక్కడే జీవితాన్ని గడుపుతారో వారికి లభించేటటువంటి యొక్క గొప్ప ఆఫర్. ఇక్కడ క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కూడా అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనడం జరిగిందనమాట. ఇందులో మదీనా నగరం యొక్క స్పెషాలిటీ ఏంటో నిన్నటి యొక్క దర్శలో కూడా ఆరవ దర్శలో మనం విన్నాము. అక్కడ బర్కత్ డబల్, శుభం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానాహు తాలా నీ అనుగ్రహంతో ప్రతి మేలును పొందే సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లా చెప్పే వినే విషయాల కంటే నీ ధర్మం ప్రకారం ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.